తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, అనపర్తి, రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జీలతో క్రియాశీలక కార్యకర్తలతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ఉమ్మడి శత్రువుగా ఉన్న అధికార పార్టీని ఓడించాలని తెలిపినట్లు రాజానగరం జనసేన ఇన్ఛార్జి బత్తుల బాల బలరామకృష్ణ తెలిపారు. జనవరి ఇరవై ఆరున రాజానగరం సీటు ప్రకటించగా ఈ రోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో జనసేన పోటీ చేస్తుందని, ఇందుకోసం కార్యకర్తలందరూ సమాయత్తం అవ్వాలని అంటున్న బత్తుల బలరామకృష్ణతో మా తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి అంజిబాబు ఫేస్ టు ఫేస్.
జిల్లా జనసేన పార్టీ సమీక్షా సమావేశం ఈ రోజుతో ముగిసింది. ఈ రోజు మధ్యాహ్నం అంటే రెండో సెక్షన్ నుంచి రాజమండ్రి సిటీ, రాజానగరం ఈ రెండు నియోజకవర్గాల మీద కూడా పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో దృష్టి సారించారని చెప్పొచ్చు. ఓ విధంగా చూసుకుంటే కనుక రాజానగరం నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఈ జనసేన పార్టీ అభ్యర్థిగా ఎవరినైతే ప్రకటించారో ఆ అభ్యర్థి నియోజకవర్గంలో చేస్తున్న పలు కార్యక్రమాలు, అలాగే పార్టీ బలోపేతం మీద కూడా ఆయన్ని పవన్ కళ్యాణ్ ప్రశంసించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనతో రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జి బత్తుల బలరామకృష్ణ వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ రోజు ప్రధానంగా ఏ ఏ అంశాల మీద చర్చ జరిగింది పవన్ కళ్యాణ్ గారితో?
టీడీపీ జనసేన పొత్తులో ఏ విధంగా మనం సమన్వయంతో ముందుకెళ్లాలనే దాని గురించి చెప్పారు. సుదీర్ఘంగా పదిహేను ఏళ్ల నుంచి నేను ఇది చేస్తున్న యుద్ధం అనే దాని గురించి పూర్తి స్థాయిలో వారు వివరణ ఇచ్చారు. అదేవిధంగా బీజేపీ జనసేన టీడీపీ అనేది పూర్తి స్థాయిలో కలిసి మనం పోరాటం చేసి గెలిచి టీడీపీ జనసేన కలిసి రాష్ట్రంలో ఇక్కడ ప్రభుత్వ స్థాపన అనేది జరుగుద్ది అనేది వారు తెలియజేశారు. ఏ విధంగా పనిచేయాలనే దాని గురించి కూడా వారు దిశానిర్దేశం కూడా చేశారు. నాయకులందరూ కూడా కష్టపడి ఈ రెండు నెలలు కూడా పూర్తి స్థాయిలో పనిచేసి విజయం సాధించవచ్చు అని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ నాయకులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా మంచి సమన్వయంతో టీడీపీ జనసేన నాయకులందరూ కూడా కలిసికట్టుగా ప్రయాణం చేసి ఈ యొక్క దుర్మార్గ పరిపాలన మాత్రం ఇంటికి పంపించాలనే దాని గురించి తెలియజేశారు. బాగా దిశానిర్దేశం చేశారు దాని గురించి.
ప్రధానంగా చూసుకుంటే కనుక మొట్టమొదటి బోని తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం నుంచి మీరు కొట్టారు. ఈ రోజు సమీక్షా సమావేశంలో రెండో బోణిగా రూరల్ నుంచి, రాజమండ్రి రూరల్ నుంచి కందుల దుర్గేష్ గారిని పూర్తి స్థాయిలో పనిచేయమని చెప్పినట్టుగా తెలుస్తుంది. దీని మీద మీరేమంటారు?
ఖచ్చితంగా అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఎప్పుడో ఉన్నాయి రాజానగరం, రాజమండ్రి రూరల్ అనేది ఈ పొత్తులో అంశంగా డిస్కషన్ జరిగి జరిగిన తర్వాత ఒక కొలిక్కి వచ్చినాయి అని నేను భావిస్తున్నాను. అది మొన్న జనవరి ఇరవై ఆరును ప్రకటించారు. ఈరోజు ఇక్కడ ఇరవై ఐదు తేదీ ఫిబ్రవరిని ఇది ప్రకటించారు. అంటే ఈ రెండు కూడా చాలా కీలకమైనవి ఈ యొక్క పార్లమెంటులో కాబట్టి ఈ రెండు సీట్లు వారు ప్రకటించడం జరిగిందని నేను భావిస్తున్నాను.
అంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ యొక్క సమీక్షా సమావేశంలో అంటే బూత్ స్థాయి నుంచి కూడా పార్టీని బలోపేతం చేయాలి, ఈ టైప్ ఏమైనా సూచనలు వచ్చినాయా? అంటే ఏ విధమైన దిశానిర్దేశం చేశారని చెప్పవచ్చు?
టీడీపీ జనసేన శ్రేణులందరూ సమిష్టిగా అందరూ కలిసికట్టుగా పనిచేసి ప్రభుత్వం స్థాపించాలనేది దాని మీద దిశానిర్దేశం చేశారు.
ముఖ్యంగా చూసుకుంటే కనుక కొంతమంది టీడీపీ నాయకులు కూడా వచ్చి జనసేన పార్టీ అధినేతను కలవడం జరిగింది. దీన్ని మీరు ఏ ఏ కోణంలో చూస్తారంటారు?
గతంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మేము వెళ్ళి కూడా కలిసాం జనసేన నాయకులు ఇక్కడ ఈ పార్లమెంటరీ సమావేశాలకు వచ్చినప్పుడు. అదేవిధంగా ఇదే పార్లమెంటరీ నియోజకవర్గంలో సమావేశాలు పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు టీడీపీ నాయకులు కూడా వచ్చి కలవడం అనేది వాళ్ళు గౌరవపూర్వకంగా కలుస్తారు. దాంట్లో ఏమీ వేరే అంశం ఏమి ఉందని నేను అనుకోవట్లేదు.
ఇది ప్రధానంగా చూసుకుంటే కనుక ఇరు పార్టీల నేతల్ని ఇరు పార్టీల కార్యకర్తలు నాయకులు వచ్చి కలవడం ద్వారా రాబోయే రోజుల్లో పార్టీ మరింత బలోపేతమై పొత్తులో భాగంగా అందరం కూడా తమ తమ నియోజకవర్గాల్లో విజయం సునాయాసంగా సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి బత్తుల బలరామకృష్ణ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అజ్జిబాబు, Prime nine News, తూర్పుగోదావరి జిల్లా.